Hi friends, welcome back to Sanju AIO Telugu YouTube channel. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందుతారు. ఈరోజు మనం fuse, main switch, MCB, MCCB, ACB ఇలా అనేక రకాలైన బ్రేకర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిని ఎక్కడ ఉపయోగిస్తారు, వీటి వలన కలిగే ఉపయోగాలు ఏంటి అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యూజ్ సాధారణంగా పాతకాలంలో వీటిని ఉపయోగించేవారు. ఓవర్లోడ్ లేదా ఓవర్ కరెంట్ మరియు షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఈ ఫ్యూజ్ అన్నది పోవడం జరుగుతుంది. దీనివలన మన ఇంట్లో ఉన్న ఎక్విప్మెంట్స్ పాడవకుండా ఉంటాయి. మెయిన్ స్విచ్ ఇది ఇంట్లో పవర్ సప్లైని ఆన్ ఆఫ్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మనం మెయిన్ స్విచ్ని యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్యూజ్ని ఉపయోగించాలి. లేదంటే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఇంట్లో ఉన్న ఎక్విప్మెంట్స్ పాడయ్యే అవకాశం ఉంది. ఎంసీబీ అంటే మినియేచర్ circuit breaker. ఈ ఎంసీబీని 5 యాంప్స్ నుండి 100 యాంప్స్ వరకు కరెంట్ ఉపయోగించేటప్పుడు వాడటం జరుగుతుంది. ఈ ఎంసీబీలు 4 రకాలుగా అవైలబుల్లో ఉంటాయి. మొదటిది ఎస్పీఎంసీబీ అంటే సింగిల్ పోల్ ఎంసీబీ. ఇది ఒక ఫేస్ని మాత్రమే ఆపరేట్ చేస్తుంది. దీన్ని ఒక రూమ్లో పవర్ సప్లైని ఆన్ ఆఫ్ చేయడానికి ఉపయోగిస్తారు. డిపిఎంసీబీ అంటే డబుల్ పోల్ ఎంసీబీ. ఇది ఇంట్లో ఉన్న మొత్తం పవర్ సప్లైని ఆన్ ఆఫ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇందులో ఫేస్ మరియు న్యూట్రల్ రెండింటినీ ఆపరేట్ చేయడం జరుగుతుంది. టీపీఎంసీబీ అంటే ట్రిపుల్ పోల్ ఎంసీబీ. దీన్ని 3 ఫేస్ కరెంట్ని ఉపయోగించేటప్పుడు దీన్ని వాడటం జరుగుతుంది. 3 ఫేస్ మోటార్స్ మరియు 3 ఫేస్తో రన్ అయ్యే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఉపయోగించేటప్పుడు వాటిని ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఈ ఎంసీబీని ఉపయోగిస్తాము. 4 పోల్ ఎంసీబీ. ఈ ఎంసీబీని కూడా 3 ఫేస్ కరెంట్ని ఉపయోగించేటప్పుడు వాడతాము. అయితే ఇందులో 3 ఫేస్తో పాటు న్యూట్రల్ను కూడా కనెక్ట్ చేస్తాము. ఇందులో 3 ఫేస్ని మరియు న్యూట్రల్ని ఆన్ ఆఫ్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తాము. ఈ ఎంసీబీలను ఎందుకు వాడతారంటే కరెంట్ అన్నది అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు లేదా ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఇది 0.02 సెకండ్స్ నుండి 0.05 మిల్లీ సెకండ్స్ లోపు ట్రిప్ అవుతుంది. ఇందువల్ల ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ అనగా ఫ్రిడ్జు, టీవీ మొదలైన ఎలక్ట్రికల్ పరికరాలు పాడైపోకుండా ఉంటాయి. MCCB moulded case circuit breaker. ఇది single pole, 2 pole, 3 pole, 4 పోల్లో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. ఎంసీసీబీని 100 యాంప్స్ నుండి 500 యాంప్స్ లోపు కరెంట్ని వాడేటప్పుడు ఉపయోగిస్తారు. మనం ఎంసీబీ గురించి చెప్పినట్లుగానే 2 పోల్ని ఫేస్ న్యూట్రల్ కంట్రోల్ చేయడానికి, 3 పోల్ని 3 ఫేస్ కరెంట్ కంట్రోల్ చేయడానికి, 4 పోల్ని 3 ఫేస్ మరియు న్యూట్రల్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తారు.
ఈ ఎంసీసీబీలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫిక్స్డ్ ఎంసీసీబీ మరియు వేరియబుల్ ఎంసీసీబీ అని రెండు రకాలు ఉంటాయి. ఫిక్స్డ్ ఎంసీసీబీ అంటే ఇందులో కరెంట్ అన్నది కాన్స్టెంట్గా ఉంటుంది. వేరియబుల్ అంటే మనకు అవసరమైనప్పుడు యాంప్స్ని తగ్గించుకొని ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు మన దగ్గర 500 యాంప్స్ ఎంసీసీబీ ఉన్నప్పుడు మనకు 100 యాంప్స్ పవర్ మాత్రమే అవసరమైతే మనం ఈ ఎంసీసీబీలో 100 యాంప్స్ పవర్ మాత్రమే తగ్గించుకొని పెట్టుకోవచ్చు. ఏదైనా పవర్ సప్లై షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు లేదా కరెంట్ అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు ఎంసీబీ లాగానే ఎంసీసీబీ కూడా ట్రిప్ అవుతుంది. వీటిని ఎక్కువగా జనరేటర్ మరియు చిన్న చిన్న పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ACB air circuit breaker. ఏసీబీలను చిన్న చిన్న పరిశ్రమలు, కమర్షియల్ పర్పస్లో మాత్రమే ఉపయోగిస్తారు. ఈ ఏసీబీలలో ఫిక్స్డ్ మరియు వేరియబుల్ అవైలబుల్లో ఉంటాయి. ELCB earth leakage circuit breaker. మనం దీనిలో ఫేసు న్యూట్రల్తో పాటుగా గ్రౌండ్ నుంచి తీసుకున్న అర్త్ను కూడా కనెక్షన్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఈసీసీబీలను బ్యాన్ చేసి ఇప్పుడు దాని స్థానంలో ఆర్సీసీబీలు వస్తున్నాయి. RCCB residual current circuit breaker. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఆర్సీసీబీ మరియు RCD. RCD అంటే రెసిడ్యువల్ కరెంట్ బ్రేకర్. వీటి పేర్లు వేరైనప్పటికీ ఇవి రెండు కూడా ఒకే రకంగా పనిచేస్తాయి. ఇవి 2 పోల్ మరియు 3 పోల్, 4 పోల్లో అవైలబుల్ ఉంటాయి. మనం ఇంటిలో వీటిని ఉపయోగించినా కూడా ఎంసీబీని ఖచ్చితంగా ఉపయోగించాలి. ఇది ఎర్త్ లీకేజ్ మరియు ఇంట్లో ఎవరైనా కరెంట్ షాక్ గురైనప్పుడు మిల్లీ సెకండ్స్లో ట్రిప్ అవుతుంది. దీనివలన ఇంట్లో జరిగే కరెంట్ షాక్ ప్రమాదాలను చాలా వరకు తగ్గించవచ్చు. కరెంటు ప్రమాదాలు జరగకుండా చూడవచ్చు. VCB vacuum circuit breaker. వీటి స్థానంలో ఒకప్పుడు ఓసీబీలను వాడేవారు. ఈ ఓసీబీలకు అప్డేట్ వర్షనే వీసీబీలు. వీసీబీలను హై వోల్టేజ్లో ఉపయోగిస్తారు. వీటిని ఎక్కువగా సబ్స్టేషన్లలో మరియు పెద్ద పెద్ద పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ఇవి లైన్ షార్టేజ్ అయినప్పుడు ట్రిప్ అవ్వడానికి, ఎక్విప్మెంట్ పాడవకుండా ఉండడానికి ఉపయోగిస్తారు. SF6 sulphuric oxide breaker. వీటిని కూడా వీసీబీల లాగానే హై వోల్టేజ్లో ఉపయోగిస్తారు. RCBO residual current breaker with overload protection. RCCB మరియు ఎంసీబీ రెండు కలిసి ఉన్న దాన్నే rcbo అంటారు. దీనివలన earth leakage, short circuit, overload protection మూడు ఉంటాయి. మనం ఆర్సీసీబీ ఉపయోగించినప్పుడు ఎంసీబీని ఖచ్చితంగా ఉపయోగించాలి. అలా కాకుండా ఆర్సీసీబీని ఉపయోగించడం ద్వారా ఇందులో ఎంసీబీ మరియు ఆర్సీసీబీ రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఎంసీబీ ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. isolator. ఇది కేవలం ఒక మెయిన్ స్విచ్ లాగా పనిచేస్తుంది. అంటే ఆన్ ఆఫ్ చేసుకోవడానికి మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు. ఇది కరెంట్ అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు కానీ ఏదైనా లైన్ షార్టేజ్ అయినప్పుడు కానీ ట్రిప్ అవ్వడం జరగదు. ఇది కూడా ఎంసీబీ లాగానే 2 పోల్, 3 పోల్ మరియు 4 పోల్లో అవైలబుల్ ఉంటుంది.
ఇప్పుడు మనం అన్ని రకాల బ్రేకర్ల గురించి అయితే తెలుసుకున్నాం. ఏదైనా నేను మిస్ అయినట్లయితే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందుతారు.